కన్నుల పండుగగా ముగిసిన గజస్తంభ ప్రాణప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవాలు స్థానిక కోనేటి వద్ద వెలసి ఉండు శ్రీకాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా ముగిసిన గజస్తంభ ప్రాణప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవాలు ఆలయ ఆవరణలో ప్రత్యేక పూజలు నిర్వహించి గజస్తంభానికి తోరణాలతో పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు.
నమో భాగం సవ్యాయ చ రహస్యాయ చ శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమో పర్ణ్యాయ చ పర్ణసత్యాయ చ పగరమాణాయ చ విఘ్నతే చ నమో అక్కిదదే చ ప్రక్కిదదే చ నమో వక్కిరిగేభ్యో దేవానాగం హృదయేభ్యో నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కిగంశిలాయ చ క్షయణాయ చ కవర్
దేశాగం సహస్ర యోజనే వదన్మాలి తన్మసి.
నమో రుద్రేభ్యో ప్రసవ్యే అంతరిక్షే దివేషామన్నవశ వర్షమిషవస్తేభ్యో దశ.
టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన Punganur T D P incharge Challa Ramachandra Reddy. Punganur police line తొమ్మిదవ వార్డులో టీడీపీ నాయకుడు షామీర్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు. ఈ కార్యక్రమంలో పుంగనూరు మండల అధ్యక్షుడు మాధవరెడ్డి, సివి రెడ్డి, శామీర్, శ్రీకాంత్, రామకృష్ణంరాజు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెయ్యి అట్లా నా అట్లా చెయ్యి మాట్లాడుతున్నా.
నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పుంగనూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమానికి పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ మంత్ లోనే ఒక మూడు కోట్లకు టౌన్లో సీసీ రోడ్లు, డ్రైన్స్ కూడా పెట్టడం జరిగింది. టెండర్ స్టేజ్ లో ఉన్నాయి. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వము తొంభై తొంభై నుంచి వంద కోట్ల వరకు ప్రతిపాదనలు అడిగినారు. అవన్నీ కూడా ప్రతిపాదనలు ఇప్పుడు తొంభై కోట్లకు పంపించడం జరిగింది. అవన్నీ కూడా రేపు నెలలో పట్టణంలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు, పనులకన్నిటికి కూడా శ్రీకారం చుట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే వంద కోట్లు అభివృద్ధి చేపట్టేదానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమానికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ అన్ని విధాలుగా పుంగనూరు పట్టణంలో అభివృద్ధి చేసేదానికి మాకు తోడ్పడుతున్న మంత్రులకు అయితేనేమి, ముఖ్యమంత్రికి అయితేనేమి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ పుంగనూరు పట్టణాన్ని మంచి పట్టణంగా తీర్చిదిద్దేదానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు.
క్రిస్మస్ వేడుకల సందర్భంగా వేదిక మీద ప్రభువులకు, వేదిక మీద ఉన్న నాయకులకు, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులకు, మైనార్టీ సోదరులకు వేదిక మీద క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
క్రిస్మస్ ప్రభు ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రినిచ్చి మన ముఖ్యమంత్రికి ఆయుర ఆరోగ్యం ఉండాలా, ఈ రాష్ట్రానికి మరింత మేలు జరిగేట్టుగా ఆశీర్వదించల్లా, అతనికి మంచి బలము చేకూర్చల్లా. భగవంతుడు క్రిస్మస్ ప్రభు అన్ని నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఈ రాష్ట్రానికి అయితేనేమి, ఈ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అయితేనేమి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టాదిశాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు పోవాలని చెప్పి మనం అందరం కూడా ఈ సంవత్సరం మంచి దీంతో ముందుకెళ్లాలని చెప్పి ఆ క్రిస్మస్ ప్రభువు మీ అందరి తరఫున అందరికీ ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.